Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే చేసిందండి. ఎగ్జామ్ తేదీల్లో మార్పులు అయితే చేసింది. ఏంటా మార్పులు అనేది క్లారిటీగా వీడియోలో చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా టాపిక్ అయితే స్టార్ట్ చేస్తాను. ఏపీలో ఇంటర్ ప్రాక్టికల్ పరీక్షల మార్కులు నమోదులో ఇంటర్ బోర్డు కొత్త విధానం తీసుకొచ్చింది. ప్రాక్టికల్ ఎగ్జామ్ ముగిసిన వెంటనే ఏ రోజు మార్కులను ఆ రోజే ఎగ్జామినర్ కంప్యూటర్లో నమోదు చేయాలని స్పష్టం చేసింది. ఈ ఏడాది నుంచి దీన్ని అమలు చేయనున్నారు. మాన్యువల్గా నమోదు చేయవద్దని తెలిపింది. ఇంటర్ రెగ్యులర్ కోర్సులకు ఫిబ్రవరి పదకొండు నుంచి ఇరవై వరకు ప్రాక్టికల్స్ జరగనున్నాయి. మరి చూశారు కదండి, ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఇంటర్ విద్యార్థులు వీరందరికీ కూడా ప్రాక్టికల్స్ ఎగ్జామ్ ఏ రోజు జరిగితే ఆ రోజే ఆ యొక్క మార్కులు అయితే ఇవ్వాలని అయితే స్పష్టమైతే చేసింది. మాన్యువల్గా ఇవ్వద్దని చెప్పడం కూడా జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కూడా కూడా షేర్ చేయండి.